Global Munnuru Kapu committee వాళ్ళు ఇక్కడ ఉన్నారు అండ్ they are receiving కోటి గారు విత్ కోటి ఆశలు, కోటి కలలు. ఇవాళ నైట్ మొత్తం రచ్చరంబోలకి అందరు రెడీ ఉన్నారు. అండ్ ఇప్పుడు మనం ఆ టీం నుండి మాట్లాడదాం. హాయ్ అండి, మీకు ఎలా అనిపిస్తుంది కోటి గారిని కలవడం?
చాలా సంతోషంగా ఉందండి. నేను జిఎంఏ మ్యాట్రిమోనీ చైర్. సో నిన్న కూడా ప్రోగ్రామ్స్ చాలా మంచిగా అయినాయి. ఇవాళ కోటి గారు రావడము దీనికి అనేది చాలా సంతోషంగా ఉంది. సో ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని కోటి గారిని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
Okay, and we have an actor. Sir, మీకు ఎలా అనిపిస్తుంది?
సో హ్యాపీ అండి. కోటి గారు అంటే is legend music director. వారిని చూడడం, ఈ రకంగా చూడడం, ఇక్కడ రిసీవ్ చేసుకోవడం, you're feeling so proud and happy, sir. We're all honoured and very glad to welcome to you.
And one of the key organizers ఉన్నారు ఇప్పుడు. Let's talk to him.
నేను అన్ని అందరితో.
హలో ఎవ్రీబడి, నేను గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ సెక్రటరీ ప్రసాద్ ఆకుల. కోటి గారికి స్వాగతం. మేము ఈరోజు, నిన్నటి నుండి మేము ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. First ever global convention of Munnuru Kapu Association. దానికి మా ముఖ్య అతిథి కోటి గారు రావడము, వాళ్ళు సమయం తీసుకొని ఇక్కడ మాకు మా కోసం రావడము, మా కమ్యూనిటీకి మా అందరికీ తరపున వాళ్ళు టైం తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. Eagerly waiting today evening we're going to rock together. కోటి గారు, welcome to USA, welcome to Munnuru Kapu Association global convention.
Thank you. Rest all we should wait for the convention.